ఆ 6 గ్యారంటీస్ ఎట్లా ఇవ్వాలి? నాంపల్లిలో కూడా నేను ఎక్కడ పోతే అది అడుగుతున్నారు నాకు, రైట్? కాన్స్టెంట్లీ మేము ముఖ్యమంత్రికి చెప్పినాం. ముఖ్యమంత్రి ఒక్కటే మాట అన్నాడు, 1 ఇయర్ ఆగితే, అంటే ఇప్పుడు దాకా 8 మంత్స్ అయిపోయింది, ఇంకా 3-4 మంత్స్ ఆగితే మనం చూసుకుందాం రా ఫిరోజ్, బయట నుంచి డబ్బులు తీసుకురావాలి, స్టేట్ల నుంచి తీసుకురావాలి, అప్పు ఎట్లా తీసుకురావాలి, రైట్? మొత్తం ఆయనకు ఒక ప్లానింగ్ ఉన్నది. ఆ ప్లానింగ్లో మీరు చెప్పింది మాట వాస్తవం. అది ఒక పెద్ద again challenge to Revanth Reddy, Congress party and Firoz Khan. 6 గ్యారెంటీలు ప్రజలకి అమలు కావాలి. అది అమలు అయితే మా గవర్నమెంట్ ఉంటుంది, లేకుంటే మా గవర్నమెంట్ పోతుంది next time. That's all, that's all.
okay. దానికైతే మీరు ఫిక్స్ అయ్యి ఉన్నారు ఆల్రెడీ.
100%.
ఎందుకంటే మేము 10 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామని చెప్పేసి ఆల్రెడీ మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. సో ఆ 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఇక్కడ తెలంగాణలో ఉండాలంటే మీరు ఎంత పారదర్శకంగా ముందుకెళ్ళాలి. సో ఇంతవరకు 6 గ్యారెంటీల విషయంలో 9 నెలలైనా కొన్ని కొన్ని అమలు కాలేదు. మరి 6 గ్యారెంటీలే ఎలా ఉంటే మరి 420 హామీల పరిస్థితి ఏంటి?
నేను 6 గ్యారంటీస్ గురించి చెప్తున్నాను. అది అమలు అయితే మా గవర్నమెంట్ నెక్స్ట్ వస్తుంది, అది అమలు కాకపోతే మేము ఫినిష్ అవుతాం, రైట్? BRSకి ఎట్లా తీసి పెట్టినారు పక్కా, అట్లనే మాకు కూడా తీసి పెట్టేస్తారు పక్కా.
ఓకే.
అది రేవంత్ రెడ్డికి తెలుసు, కాంగ్రెస్ పార్టీకి తెలుసు. ఏమైనా చేస్తాం, ఖుద్కి గిరివి పెట్టుకుంటాం, మా సొంతంకి మార్గేజ్ పెట్టుకుంటాం, కానీ 6 గ్యారంటీస్ తప్పకుండా ఇస్తాం. That's all.
Okay.
వేరే వేరే మార్గం మాకు లేదు.
కానీ రుణమాఫీ విషయంలోనే ఇంకా పూర్తి చేయలేకపోయారు. 6 గ్యారెంటీలు అవుతాయా?
1 ఇయర్ టైం ఇవ్వండి. 1 ఇయర్ టైం ఇచ్చిన తర్వాత ఓకే చెప్పినాం.
మరి మీరు 100 రోజుల్లోనే కంప్లీట్ చేస్తామన్నారు.
దాని ద్వారా 100 రోజులు కోడ్ వచ్చింది, రైట్? Okay fine. So స్ట్రేట్గా ఒకటే అంటాం, 1 ఇయర్ టైం ఇవ్వాలి. ఏదైనా అకాడమిక్ ఇయర్కి 1 ఇయర్ ఇవ్వాలి, పెళ్ళికి 1 ఇయర్ ఇవ్వాలి. సింపుల్. పెళ్ళి అయింది, రైట్? 8 మంత్స్లో పాప తీసుకురా, కొడుకు తీసుకురా అంటే ఎక్కడి నుంచి తీసుకురావాలి? పక్క ఇంట్లో నుంచి తీసుకురావాలి. సో 1 ఇయర్ మాకు ఇవ్వండి. దాని తర్వాత ఇది 1 ఇయర్ తర్వాత డిసెంబర్లో మీరు మాట్లాడండి. సో మేము స్ట్రేట్గా డిసైడెడ్ ఉన్నాం, ఇది చేయకపోతే Revanth Reddy over, Congress over, Firoz Khan over, that's all.
Okay.
ప్రతి ఒక్కడు ఓవర్. నేను చెప్తున్నా, ఎంత పెద్ద కానీ, బట్టి కానీ, ఉత్తమ్ అన్న కానీ, ఎవరైనా కానీ, కోమటిరెడ్డి కానీ, పొంగులేటి కానీ, అన్నీ వెళ్ళిపోతాయి.
ప్రతి ఒక్కరు.
స్వీప్ కొట్టేస్తుంది వేరే పార్టీ. అది ఎవరంటే అది ఫ్యూచర్ డిసైడ్ చేస్తుంది, BRS లేకుంటే బీజేపీఓ, కానీ కాంగ్రెస్ రాదు.
మీరు ఇప్పుడు అనుకున్న చేయలేకపోతే కాంగ్రెస్ రాదు పక్కా.
స్వీప్ 10 MLAs కూడా గెలవరు మా దగ్గర.
స్వీప్.